తారీఖు వరకు మేము ఓపిక పడతాం. 10 దాటిన తర్వాత ఈ కార్యక్రమాలు ఏం
పెద్దపల్లి జిల్లా మంథని మండలం పుట్టపాక పరిధిలోని చల్లేపల్లె గ్రామంలో గ్రీన్ ఫీల్డ్ హైవే పనులు ఆగిపోయాయి. తమ వ్యవసాయ భూములు కోల్పోయినప్పటికీ పూర్తి స్థాయి పరిహారం అందలేదని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. రోడ్డు పడుతున్న యంత్రాల ముందు కూర్చుని ధర్నాకు దిగారు. అధికారుల నష్టపరిహారం ఇస్తామంటూ 4 ఏళ్లుగా మాటలు మాత్రమే ఇస్తున్నారని, సమస్య పరిష్కారం కాలేదని వాపోయారు. ఘటనా స్థలానికి చేరుకున్న అధికారులు రైతులతో వాగ్వాదం జరిపారు. ఆ తర్వాత పోలీసులు తగిన నష్టపరిహారం అందించాలని రైతులు మరొకసారి డిమాండ్ చేశారు.
4 గుంటలు అవకతవకలు ఉన్నాయంటే అది ఇప్పటికి కూడా సమస్య క్లియర్ కాలేదు. మా డిమాండ్ మాకు ఏదైతే ఉన్నాయో అందులో రికార్డ్ చేసి మాకు పైసలు ఇచ్చిన తర్వాత అవి తీసుకొని పోతే మాకు సంతోషమే. దీన్ని ఎవరు ఆపలేరు. కానీ దానికి మాకు ఎంత వాల్యుయేషన్ ఎంత వస్తుందో, ఎంత పోతుంది, అదంతా మాకు పైసలు సెటిల్మెంట్ చేసిన తర్వాత తీసుకుపోవాలి.
అప్పుడు ఈ పుట్టపాక మెయిన్ ల్యాండ్స్, మెయిన్ రోడ్కున్న ల్యాండ్స్ ఒక్కొక్కటి ఒక ఎకరానికి కోటి కోటి చిల్లర ఉండే ల్యాండ్స్ ఓడగొట్టుకొని 20 లక్షలకు ఎకరంతో కట్టించారు. అందరు భయపడుతారు, మా పైసలే రాలేదు, ఇండ్లు కూలగొట్టే పరిస్థితి, మేము పైసలు రాకుండా మేము ఎట్లా పని చేపిస్తామని చెప్పి ఆ రోడ్డు మీద బైఠాయిస్తే ఇప్పుడు పోలీసు వాళ్ళను ప్రొటెక్ట్ చేసుకొని ఏసీబీ గారు కూడా వచ్చారు. ఇక్కడ తహసీల్దార్ కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ వచ్చి మాట ఇవ్వడం జరిగింది. పుట్టపాక గ్రామ పంచాయతీ బాగా కాస్ట్లీ ల్యాండ్స్, దీన్ని కొంచెం దృష్టిలో పెట్టుకొని కలెక్టర్ గారు కూడా దీన్ని స్పెషల్గా తీసుకోవాలని చెప్పి మీడియా ద్వారా కూడా మాకు ఈ భూమి పోయే రైతులందరికీ న్యాయం చేయాలని చెప్పి.